వందనం. అలాగే ఇవాళ చూసాం, ఇవాళ నిజంగా చెప్పాలంటే ఇక్కడ స్టేజ్ మీద కూర్చోవడానికి చాలా గర్వంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఇవాళ భానుప్రకాష్ అనే పేరు ఇప్పటికి నాలుగు సార్లు చెప్పారు, కానీ ముద్దుకృష్ణుడు అనే పేరు ఇప్పటికి పదిహేను సార్లు చెప్పారు. అంటే దీనికన్నా మహా ఆనందమైన పని ఇంకోటి లేదు. ఒక ముద్దుకృష్ణుడు కొడుకు కింద దీనికన్నా గర్వపడాల్సిన, అంటే మీ, మీ ముందు నిలబడుతున్నానంటే నిజంగా మీరు ఎంత ప్రేమగా ఆదరాభిమానాలు అందిస్తున్నారంటే నాకు తెలుసు. కార్ కాన్స్టిట్యూన్సీలో కానీ మీ మీరందరూ కానీ ఒక ముద్దుకృష్ణుడు కొడుకు కింద ఆదరిస్తున్నారు. అది ఎప్పటికీ మర్చిపోను, ఎల్లవెల్ల గుర్తుపెట్టుకుంటాను. అదే విధంగా నడవడానికి కూడా ట్రై చేస్తున్నా, శక్తి వంచన లేకుండా. ఖచ్చితంగా ఇంకా గురువులు అంటే కూడా నిజం చెప్పాలంటే వాళ్ళన్న అభిమ-, అమిత, అమితమైన అభిమానం. ఎందుకంటే నాన్న కూడా ఇదే వృత్తి నుంచి స్టార్ట్ చేశారు. ఒక లెక్చరర్ కింద స్టార్ట్ అయ్యి ఎడ్యుకేషన్ మినిస్టర్ కింద ప్రస్థానంగా అతను రాజకీయాల్లో కూడా చాలా అంటే రా-, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక చెప్పుకోదగ్గ లీడర్గా తయారయ్యారు. అది మీ ఒక ఉపాధ్యాయ వృత్తి నుంచి వచ్చారు, చాలా రోజులు పనిచేశారు.